మనమైతే హర్యానాలో ఉన్నాం. లాస్ట్ ఫస్ట్ వీడియోనే మనది వచ్చేసి హర్యానాలో దూడలు ఎలా పెంచుతారని చెప్పి ఒక ఓకే, హర్యానా దూడలు ఎలా పెంచుతారని చెప్పి కొద్దిగా జనరల్ నాలెడ్జ్ అయితే మనం ఇవ్వడం జరిగింది అందరికీ. ఇంకోటి కొద్దిగా డీప్కి వెళ్తే టానిక్స్ అని, ఇంకా పుట్టినప్పటి నుంచి ఎలాంటి ఫీడింగ్ ఇవ్వాలో అన్నీ కూడా కొద్ది తెలుసుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ అయితే షేర్ చేద్దాం. ఓకే, అందరికీ హాయ్, అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఎన్డిఆర్ఐ దగ్గర కూడా అక్కడ కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఎన్డిఆర్ఐలో పనిచేసే ఒక అతనితో కూడా వీడియో చేశాను. షార్ట్ వీడియో కూడా ఉంది, లాంగ్ వీడియో కూడా చేస్తాను. ప్లస్ అక్కడ ఎలాంటి డెవలప్మెంట్, బ్రీడ్ డెవలప్మెంట్ ఎలా ఎలా చేస్తారు అన్నీ కూడా మనం వచ్చే రాబోయే కొన్ని రోజులలో వీడియోలో తెలుసుకోవచ్చు. ఒక్క నిమిషం. ఓకే, మనం వచ్చేసి దూడల గురించి మాట్లాడతాం. దూడల గురించి కూడా ఆఫ్లైన్లో ఒక వీడియో చేస్తాను, ప్లస్ ఇంకోటి ఆన్లైన్ లైవ్లో కూడా ఒక వీడియో చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మార్నింగే మజా డైరీ ఫామ్లో గ్రీన్ పౌడర్ గురించి ఒక వీడియో వచ్చింది కదా. గ్రీన్ పౌడర్ ఇక్కడ యూజ్ చేసే గ్రీన్ పౌడర్ ఏంటి, సూపర్ నేపియర్, రెడ్ నేపియర్ అలాంటివి కూడా ఇక్కడ యూజ్ చేస్తారా? నేను తిరిగిన ఆల్మోస్ట్ ఒక 5, 6, 7 డేస్ అవుతుంది. నేను చాలా ఊర్లలో, పల్లెటూర్లలో తిరుగుతున్నాము. ఇంకోటి విలేజ్లలో చూసినా, సిటీస్లలో చూసినా ఎక్కడ కూడా సూపర్ నేపియర్, రెడ్ నేపియర్ అలాంటివి అయితే గడ్డి యూజ్ చేయడం లేదు. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు ఎప్పుడే వచ్చింది ఈ వెహికల్. నిన్న కూడా మనం అయితే షూట్ చేసాం, మార్నింగ్ ఒక వీడియో అయితే రిలీజ్ చేసాము. ఇవి యూజ్ చేసేదంతా ఇక్కడ చూస్తున్నా మక్క, ఇది మక్క బర్సం అని చెప్తున్నా, పాలకూర టైప్ ఉంది, అది యూజ్ చేస్తున్నారు వీళ్ళైతే. ఇదైతే ఇది 5 రూపీస్ కేజీ వీళ్ళు కొంటున్నారంట. మక్క జొన్న సొప్ప కటింగ్ చేసిన తర్వాత వీళ్ళకైతే సప్లై ఉంటుంది. వీళ్ళకైతే సప్లై ఉంటుంది. ఇంకోటి మెయిన్గా చెప్పాలంటే లేయర్ ఒక చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు. ఇది వాళ్ళ డైరీ ఫామ్లో చాలా పాత గేదె ఇది, అంటే చాలా ఓల్డ్ ఉన్న గేదె, పాత. ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ చేసినప్పుడు ఈ గేదె నుంచి స్టార్ట్ చేశారు. ఈ గేదె ఇలానే ఉంది, దీనికి ఇది లాస్ట్ వరకు ఇలానే వీళ్ళ దగ్గరనే ఉంటుందని చెప్తున్నారు. ఇలాంటి గేదెలు అయితే వీళ్ళు బ్రీడ్ మాత్రం బ్రీడ్ అమ్మకుండా ఇలానే మెయింటైన్ చేస్తున్నారు. దీన్ని చూడొచ్చు, దీని కండిషన్ చూడొచ్చు, కింద కూడా చూసుకోవచ్చు.
కానీ బాగా లేకున్నా బాగున్నా వీళ్ళు అమ్మే ఉద్దేశం అయితే లేదు. బ్రీడ్ అయితే వీళ్ళు ఓన్ డైరీ ఫామ్లో అయితే మెయింటైన్ చేస్తారు. దీనికి వచ్చే దూడల్ని వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. గీత గారు, కాటన్ కేక్ లాంటివి కాటన్ కేక్ కంపల్సరీ యూజ్ చేస్తున్నారు వాళ్ళు. నేను ఒకసారి దాని కూడా చూపిస్తాను, ఆగండి. కాటన్ కేక్ కంపల్సరీ యూజ్ చేస్తున్నారు. హేమ గారు హాయ్ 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 అందరికీ, హాయ్ అందరికీ నమస్కారం. వీళ్ళు యూజ్ చేసే దాన చూపిస్తున్నాను చూడండి. ఇది గోధుమ పొట్టు, మన దగ్గర కూడా దొరుకుతుంది. ఇది గోధుమ పొట్టు. ఇది పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కొద్ది కొద్ది డిఫరెన్స్ ఉంది, చాలా మటుకు డిఫరెన్స్ లేదు. కాకపోతే గ్రీన్ పౌడర్లోనే డిఫరెన్స్ ఉంది, దానాలో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇది గోధుమ పొట్టు, ఇది వచ్చేసి కాటన్ కేక్. కాటన్ కేక్ ఇది. ఇది పత్తి చెక్క ఇది. అండ్ గ్రైండ్ చేసిన గోధుమలు అయితే డైరెక్ట్ వాడుతున్నారు వీళ్ళు. కొంతమంది డైరెక్ట్ వాడుతున్నారు, కొంత పొట్టు వాడుతున్నారు, అంబలి టైప్ కూడా యూజ్ చేస్తున్నారు. పచ్చి చూసుకోవచ్చు, పచ్చి మేతలు. ఇది పచ్చి మేత, ఇందాక నేను చెప్పాను కదా. ఇది ఇక్కడ చూసిన అన్ని గేదెలు కూడా డైరీ ఫామ్కి, మజా డైరీ ఫామ్కి అయితే వస్తున్నాయి. ఇవన్నీ గేదెలు కూడా, ఇవన్నీ గేదెలు కూడా లోడ్ అవుతాయి. ఈ రోజు లోడ్ అవుతాయి, రేపు లోడ్ అవుతాయో తెలియదు కానీ లోడ్ అయితే అవుతున్నాయి ఇవి. ఇంకోటి చెప్పాలంటే చాలామంది యూట్యూబర్ చేసే తప్పులు కూడా చాలా ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. ఆఫ్లైన్లో కూడా ఒక వీడియో చేస్తాను ఫస్ట్ అయితే, లైవ్లో కూడా చెప్తున్నాను. చాలామంది యూట్యూబర్లు కూడా చాలామంది వీడియోలు వేస్తున్నారు, రైతులను పంపించి మేము పంపిస్తున్నాము, మాకు 2000, 3000, 5000 కమిషన్ ఇవ్వండి గేదె ఇంకా ఇలాంటి బిజినెస్ జరుగుతున్నాయి. చాలా మాటికి జాగ్రత్త ఉండండి రైతులందరూ. ఇలాంటి కామన్గా జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకొని ఆలోచనతోని ఫస్ట్ రాగానే ఏ డైరీ ఫామ్లో స్టే చేయకండి, స్టే చేయకండి, హోటల్లో స్టే చేయండి. 3-4 డేస్ తిరగండి, దాని తర్వాత కొనండి. యూట్యూబర్లు చాలామంది కమిషన్ ఏజెంట్లు అయిపోయారు అందరు చాలా మాటికైతే. చూసి జాగ్రత్తగా కొనండి. ఎవరు కూడా చెప్పి అక్కడ పోండి ఇక్కడ పోండి అంటే పోయి మోసపోకండి. చాలా మాటికి చెప్తాను, మంచి మంచిగా చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. కాస్త ఫీడ్ క్వాంటిటీ ఎంత వాళ్ళు లిమిటెడ్ వాడుతున్నారా ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తారా ప్లీజ్? గీత గారు, నేను ఖచ్చితంగా ఎంత ఇన్ఫార్మ్ చేస్తాను. ఆఫ్లైన్లో ఒక వీడియో చేస్తున్నాను, వాళ్ళు ఇంకా రాలేదు షెడ్ వాళ్ళు. వాళ్ళు రాగానే నేను అప్పటిదాకా ఒకసారి చూపిద్దామని చెప్పి నేనైతే లైవ్ పెట్టడం జరిగింది. వాళ్ళు రాగానే ఆఫ్లైన్లో ఒక వీడియో కూడా చేస్తాను.
హాయ్ అన్న, రెండు ముర్రా కావాలి ఫస్ట్ టైం అన్న. మీరు ఎక్కడైనా సరే తీసుకోండి, జాగ్రత్తగా తీసుకోండి, పాలు చెక్ చేసుకొని తీసుకోండి. చాలామంది బ్రోకరేజ్ ఎక్కువ నడుస్తుంది, దళారుల పని ఎక్కువ నడుస్తుంది. అందరూ అంటున్నారు కదా, మధ్యవర్తులు అంటే ఈ గేదె ఈ మనిషికి ఆ మనిషి మధ్యలో నుండి ఇప్పిస్తాడు, వాళ్ళకు కమిషన్ ఇవ్వాలంటే. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది యూట్యూబర్లు అందరికీ కమిషన్ ఏజెంట్లుగా మారిపోయారు. చాలా మంది యూట్యూబర్లకు చెప్తున్నా, ఎవరు వీళ్ళకు వాళ్ళకని కాదు, చాలా మంది యూట్యూబర్లకు చెప్తున్నా, 5000 పెట్టండి, 6000 పెట్టండి. వాళ్ళు ఏమవుతారంటే మన నుంచి మనం వాళ్ళకి ఫోన్ చేస్తాము, అతని నెంబర్ ఇస్తాము. నెంబర్ ఇచ్చే ముందు మీకు ఫోన్ చేసేస్తాడు అతను. ఎవరి నెంబర్ ఇస్తున్నారు మీరు, అతను ఫోన్ చేసి చెప్పేస్తున్నా, ఈ వ్యక్తి మీకు ఫలానా వ్యక్తి ఫోన్ చేస్తాడు, నేను నీ నెంబర్ ఇస్తున్నాను, ఒకవేళ కన్ఫర్మేషన్ అయితే నా గేదెకి 5000 ఇవ్వండి. ఇలాంటివి జరుగుతున్నాయి, జాగ్రత్తగా తీసుకోండి. ముందే చెప్తున్నా, నేనైతే ఎవరికి ఇప్పియను, నేను సజెస్ట్ చేయను, ఎక్కడ తీసుకోండి అక్కడ తీసుకోండి అని నేను చెప్పేది చెప్తాము. ఈ డైరీ ఫామ్లు ఉన్నాయి, ఇక్కడ చూసి తిరిగి తీసుకున్నాను, అంతేగాని నేను ఎవరికైతే సజెషన్ చేయలేదు. దామోదర్ రెడ్డి గారు 2 ఇయర్స్ అన్న, కొన్ని లోడ్స్ కూడా బయలుదేరినాయి, ఈ సండే లోపు వస్తాయని చెప్పి చెప్తున్నారు సార్. అయితే ఒకసారి కామెంట్ చేయండి, ఈ ఇక్కడ దళారులు ఎక్కువైపోయారా ఏంటిది అని చెప్పి, ఎస్ are no. దళారులు ఎక్కువయ్యారంటే ఎస్, లేదంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ చాలామంది అయితే యూట్యూబర్లు అయితే ఇక్కడ పశువులు ఉన్నాయి, అక్కడ పశువులు ఉన్నాయి అని చెప్పి వీడియోలు వేస్తున్నారు. కానీ కొన్న తర్వాత ఏమవుతుంది ఒక్కసారి కూడా ఏ యూట్యూబర్ కూడా వీడియో వేయలేదు, వేయడు కూడా. ఎందుకు వేస్తారు అంటే అతనికి పైసలు వచ్చేస్తాయి కాబట్టి. గ్రీన్ ఫీడ్ని ఎందుకంటే ఏ యూట్యూబర్ కూడా నెక్స్ట్గా అంటే కొన్న తర్వాత ఏమైందో ఆ information అయితే ఇయ్యడు. హర్యానాలో చూసినట్టయితే ఇక్కడ వాతావరణం క్లైమేట్ చేంజెస్ కూడా చాలా ఉన్నాయి. వీడియో పెట్టారు మీ రికార్డ్ మేనేజ్మెంట్ అని. నాకు అర్థం కావట్లేదు గీత గారు మీరు అడిగేది. అవును, కాఫ్స్ ఎలా చాలా మంచిగా పెంచుతున్నారు ఇక్కడ అయితే. చాలా ఒక మన దగ్గర అయితే సంవత్సరంలో పెరిగే దూడ వీళ్ళ దగ్గర 3 మంత్సే పెరుగుతుంది. అలా ఎలా పెరుగుతుంది అని చెప్పి నేనే ఆశ్చర్యపోతున్నాను. అలా కొద్దిగా ఆయుర్వేదిక్ కూడా మెడిసిన్ వాడుతున్నారు చాలా మాటికి. ఇంతకుముందు వీడియో చేసాం, అక్కడ చెప్పలేదు, జస్ట్ గ్రీన్ పౌడర్ యూజ్ చేస్తాం, అది యూజ్ చేస్తాం అని చెప్పి. ఇక్కడైతే వీళ్ళు ఏమేమి యూజ్ చేస్తారు అన్నీ కూడా చెప్తానంటే ఒక వీడియో చేయడానికి వచ్చాను ఇక్కడికి.
నేనేం రేట్ చెప్పలేదు మీకు. రేట్ అంటే వాళ్ళు ఇక్కడ టోటల్ పాయింట్స్ ఇక్కడ ఉంటేనే, ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఏంటంటే హర్యానాలో రేట్స్ ఏం తక్కువ ఏం లేవు. ఇక్కడ కూడా చాలా రేట్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి వచ్చిందా నాకు కూడా తెలియదు. నేను కూడా ఫస్ట్ టైమే వచ్చింది ఇక్కడ. రేట్స్ తక్కువ ఉంటాయి అనుకున్నాను. నేను కూడా లోకల్లో విలేజెస్ ఫస్ట్ అయితే ఇక్కడ డైరీ ఫామ్లో తిరగకుండా లోకల్ విలేజెస్లో తిరిగాము. మినిమమే స్టార్టింగ్ అయిపోతున్నాయి ఇక్కడ 135, 140 అలా స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి వచ్చే వరకు అయితే మినిమం 10 లీటర్లు ఇచ్చే రోజుకి అలాంటి గేదెలకి మినిమం 130 అలా స్టార్ట్ అయిపోతున్నాయి ఇక్కడ రేట్లు చూడాలంటే. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్, లోకల్ ట్రాన్స్పోర్టేషన్ హైదరాబాద్కి వచ్చే వరకు ఇంకా చాలా రేట్లు పడుతున్నాయి. సరే, ఈ పక్కన పెడితే మనం దూడల గురించి మాట్లాడదాం. మనం దూడల గురించే చెప్తున్నాను. ఇక్కడ డైరీ ఫామ్లో చూసినట్టయితే వీళ్ళు అయితే ఇవి గిరివి, గిరి ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ముర్రా బఫెలోస్ ఉన్నాయి. ముర్రా బఫెలోస్ ఉన్నాయి. దూడలు ఇవి చూడొచ్చు. ఈ దూడలు చాలా మటుకు అయితే ఎక్కువ డైరీ ఫామ్లో ఎక్కువ దూడలు అయితే తయారు చేస్తున్నారు. కొన్ని సేల్ చేస్తున్నారు. కొన్ని మంచి క్వాలిటీ బుల్స్ దూడలు అయినా సరే వాళ్ళు పెంచుతారు. సొంతంగా బ్రీడ్ తయారు చేయడానికి ఇలా పెంచుతున్నారు. ఇది చూసుకోవచ్చు బుల్ ఇది. చాలా మంది అడుగుతున్నారు బుల్ డైరీ ఫామ్లో ఎలా సెలెక్ట్ చేయాలి. నేను ఒక వీడియో చేశాను. ఆల్మోస్ట్ అయితే ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ అయితే వస్తుంది. అది ఎలా బుల్ సెలెక్షన్ చేయాలి అనేది రేపు ఆ వీడియోలో వస్తుంది. రేపు మార్నింగ్ రావచ్చు వీడియో. ఇక్కడ చూసి హర్యానా బ్రీడ్ ఇది. ఒంగోలు టైపే ఉంది ఇది, కాకపోతే ఇది హర్యాన్వీ బ్రీడ్ అంట ఇది. ఇది బుల్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో వస్తూనే ఉంటుంది. హర్యానా ఫార్మ్స్లో buffalo daily routine work video చేయండి అన్న, కంపేర్ చేసి చూద్దామా? ఎందుకంటే మన దగ్గర డైరీ ఫార్మ్స్లో ఉండి సల్మాన్ ఒకసారి వాళ్ళు ఏఆర్ క్రాసింగ్ ఇలా ఎన్ని మంత్స్కి వాళ్ళు గీతా గారు వాళ్ళైతే ప్రిఫరెన్స్ అయితే బుల్కే ఇస్తున్నారు. ఏఐ సెమన్కి ఇవ్వడం లేదు. ఎక్కువ అయితే చాలా మటుకు అయితే చేపిస్తున్నారు. ఏఐ సెమన్ అంటే వాళ్ళైతే మంచి బుల్ ఉంటేనే, మంచి రికార్డెడ్ బుల్ ఉంటే దాని సెమెన్ తీసేసి ఏఐ చేపిస్తున్నారు. అంతేగా మ్యాక్సిమం అయితే మంచి క్వాలిటీ బుల్స్ అయితే వీళ్ళు డైరీ ఫామ్లో పెంచుతున్నారు. కానీ వీళ్ళైతే ఏఐకి అయితే ఇస్తున్నారు. కానీ మంచి రికార్డెడ్ సెమెన్ ఉంటేనే, ఒకవేళ దాన్ని అలా అయితేనే వీళ్ళు ఇస్తున్నారు. లేదంటే నార్మల్గా డైరీ ఫార్మ్స్లో అయితే ఖచ్చితంగా బుల్ అయితే మెయింటైన్ చేస్తారు. మినిమం 5 అనిమల్స్ ఉంటే అయితే డైరీ ఫామ్లో మెయింటైన్ చేస్తున్నారు. అలా ఏం లేదు.
ఒకసారి సార్తో కూడా మాట్లాడదాం మనం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, అలా ఏం లేదు.
दो कार्ड को सुमा मिल्क हो गया और
వీళ్ళు డైరీ ఫార్మ్స్లో కాల్షియం అని, మినరల్ మిక్చర్ అని ఈ కంపెనీ యూజ్ చేస్తున్నారు. అవి కూడా మనం అయితే ఆఫ్లైన్ వీడియోలో తెలుసుకుందాం. Okay, thank you. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అయితే నార్మల్గా విలేజ్లలో గేదెలు ఎలా ఉంటాయి కూడా మనం అయితే షార్ట్ వీడియోలో చూపిస్తాం. Okay, thank you.